హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉన్నాయి మీ గురించి అనేది చూద్దాము. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేస్తాను. ఫస్ట్ అయితే మీ పర్సన్వి చూద్దాము. Current feelings and next action, మీ మీద ఉన్న డీప్ ఫీలింగ్స్. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret crush, సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా, బ్లాకులు చేసుకున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ కొంతమంది బ్లాకులు కూడా చేసుకొని ఉండాలి, బ్లాకులు చేసుకొని ఉండాలి. బ్లాకులు లేకపోతే నో కాంటాక్ట్, బ్లాక్. కొంతమంది బ్లాకులు చేసుకున్నారు, బ్లాకులు చేసుకొని లేని వాళ్ళు నో కాంటాక్ట్ అండ్ సెపరేషన్లో ఉంటారు. అండ్ ఇంకోటి, మీ పర్సన్ మీ దగ్గరికి రావాలంటే కొన్ని కారణాలు చెప్పి మీకు దూరంగా ఉంటున్నారు. What ever reasons, A reasons అయినా కానీ, అండ్ మ్యారేజ్ కమిట్మెంట్, ఫ్యామిలీ ఒప్పుకోదని కానీ, అదర్ ఇంట్లో గొడవలని కానీ, మీ దగ్గరకు వస్తే వాళ్ళకి ఏదో ప్రాబ్లం వస్తుందని కానీ, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు మనసుకు తీసుకొని ఇంకా అక్కడే స్టక్ అయిపోవడం కానీ, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. మీ పర్సన్ మాత్రం స్టక్ పొజిషన్లో ఉన్నారు, స్టక్లో అయితే ఉన్నారు. వాళ్ళు రాగలరు, కానీ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళని బంధించేస్తున్నాయి. అంటే because వాళ్ళ ఫ్యామిలీ కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ మీ పర్సన్ ఉన్నారు, ఆ సిచ్యువేషన్ వాళ్ళని బంధిస్తుంది అనమాట. మీ ఇద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు కానీ, మీరు అనుకున్న మీ మధ్య జరిగిన గొడవలు కానీ, డౌట్లు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళని కట్టిపడేస్తున్నాయి. అందుకే వాళ్ళు రాలేకపోతున్నారు. వాళ్ళకి రావాలంటే సంథింగ్ ఏదో వాళ్ళని ఆపుతుంది. అండ్ మీ దగ్గరికి వస్తే మళ్ళీ మీరు ఇలాగే బిహేవ్ చేస్తారేమో, మళ్ళీ మీది ఇలాగే ఉంటుందేమో, మీ దగ్గరికి వస్తే ఏమన్నా ఇబ్బంది ఏమో, లేకపోతే ఏమైనా అవుతుందేమో, ఏమన్నా ఫేస్ చేయాలేమో, అండ్ వన్స్ మీ దగ్గరకు వస్తే మళ్ళీ వాళ్ళు ఏదైనా ఫేస్ చేయాల్సి వస్తుంది అన్న థాట్ వాళ్ళకి ఉంది. అండ్ లేదా ఫ్యామిలీ థర్డ్ పర్సన్ మధ్యలో ఉన్న ఆ సిచ్యువేషన్స్ కూడా అయి ఉండొచ్చు. ఏ రీజన్ అయినా కానీ ఈ పర్సన్ వాళ్ళకంతట వాళ్ళే ఆగుతున్నారు. వాళ్ళు కావాలనుకుంటే రాగలరు, కానీ వాళ్ళకే వాళ్ళు ఆగుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళైతే ఆగిపోయారని అర్థమైంది. సో ఎందుకు ఆగారు అంటే సిచ్యువేషన్స్ వల్ల ఆగారు. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ పర్సన్ సడన్గా మీరు కానీ మీ పర్సన్ కానీ ఈ రిలేషన్లో ఇలా ఉంటే వర్కౌట్ అవ్వదని మీరైనా ఈ రిలేషన్ని ఇంకా వద్దు, ఈ రిలేషన్ అని కట్ ఆఫ్ చేయడం లేదా వాళ్ళు కట్ ఆఫ్ చేయడం మాత్రం ఉంది. ఈ రిలేషన్లో ఏంటంటే ఉంటే కరెక్ట్గా ఉండాలి, లేకపోతే కరెక్ట్గా అసలు రిలేషన్లోనే ఉండకూడదు. ఉంటే కరెక్ట్గా ఉండాలి. అంటే ఒకరు మిస్టేక్ చేస్తే ఇంకొకరు నిలదీసే రకం అనమాట. ఎవరైనా కానీ మిస్టేక్ చేసినా సరిగా మిస్టేక్ అంటే రిలేషన్లో కరెక్ట్గా లేకపోతే నిలదీసి అడుగుతారు, అది మీరైనా మీ పర్సన్ అయినా. సో అది ఏంటంటే మేబీ మీరే అడిగి ఉండొచ్చు వాళ్ళని నిలదీసి, ఏదంటే వాళ్ళు మిస్టేక్ చేసినా సరిగా వాళ్ళ రిలేషన్లో ఉండకపోయినా ఏదున్నా సరే కరాఖండిగా అడగటం అనమాట. ఇంకోటి అబ్జెక్షన్స్ పెట్టడం కానీ, ఇలా చేయకూడదు అలా చేయకూడదు అని అనడం కానీ, అంటే వాళ్ళు తప్పు చేస్తే మనం సమర్థించలేం కదా. సో వాళ్ళు తప్పు చేసినప్పుడు ఇది తప్పు అని చెప్తారు ఎవరైనా సరే రిలేషన్లో ఒకరు మీ ఇద్దరిలో. సో అలా కూడా జరిగి ఉండొచ్చు. రిస్ట్రిక్షన్ కూడా పెట్టి ఒకరి మాట వినకపోతే కట్ ఆఫ్ చేసుకోవడం కూడా అయ్యి ఉండొచ్చు, దూరం పెట్టి ఉండొచ్చు. ఇంకోటి ఇప్పుడు మీ పర్సన్ పాజిటివ్ వేలో థింక్ చేస్తున్నారు. అంటే వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు కానీ యాక్షన్ తీసుకోకపోయినా మీకు దూరంగా ఉన్న సిచ్యువేషన్ వల్ల సైలెంట్గా ఉన్న మీ విషయంలో మాత్రం నెగిటివ్గా లేరు. నువ్వు దూరం అయితే ఉన్నారు కానీ నెగిటివ్గా అయితే లేరు. సో వాళ్ళు అలా అనేది మీకు దూరంగా ఉండి కూడా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు నిదానంగా ఏం జరుగుతుంది, ఏంటి నెక్స్ట్ స్టెప్ ఏంటి అని. అండ్ మీ మీద నెగిటివిటీని పెంచుకోలేదు, అండ్ పాజిటివ్ వేలోనే థింక్ చేస్తున్నారు. బట్ కదలట్లేదు కానీ అసలు ఏంటి అని ఇంకా మీ మీద పాజిటివ్ ఫీలింగ్స్ అనేవి మాత్రం ఉన్నాయి. అండ్ కాకపోతే వాళ్ళకి డౌట్లు, భయాలు, ఏం అడిగేస్తే ఏమవుతుంది అన్న టెన్షన్స్, ఇవి అన్ని డౌట్లు ఏవేవో గందరగోళాల్లో మీ పర్సన్ అయితే ఉన్నారు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నారని. బట్ అయినా కూడా ఈ రిలేషన్ ఏంటంటే వర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇంకా మీతో అంటే ఆల్రెడీ వర్క్ చేసిన మీతో ఇంతకు ముందు ఉన్న మెమొరీస్ ఉన్నాయి. ఇంకా వాళ్ళకి ఏంటంటే మీతో ఇంకా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఇంట్రెస్ట్ అయితే మీ పర్సన్కి ఇంకా ఉందండి. సో స్టెప్ అయితే తీసుకోలేదు కానీ ఇంకా వాళ్ళకి ఏంటంటే పాజిటివ్ వేలోనే ఉన్నారు, మీ మీద మంచి ఒపీనియనే ఉంది. సో మంచి ఒపీనియన్తోనే ఉన్నారు, ఇంకా రిలేషన్ని వర్క్ చేయాలనే ఉన్నారు. సో మీరు లేకపోవడం వల్ల ఏంటి అంటే వాళ్ళు సాడ్గానే ఉన్నారు. ఇక్కడ మీరు లేకపోయినా ఏంటంటే హ్యాపీగా అయితే లేరు. అంటే మిమ్మల్ని ఇప్పుడు మీకు దూరంగా ఉన్నాక వాళ్ళ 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 లైఫ్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు సరదాగా ఉంటూ అలా ఏం లేదు, మళ్ళీ వాళ్ళు సాడ్గానే ఉన్నారు. అంటే వాళ్ళు అప్సెట్లోనే ఉన్నారు కానీ హ్యాపీగా అయితే కనిపించట్లేదు. ఇంకోటి మీతో కాంటాక్ట్లోకి రావాలని ఆలోచిస్తున్నారు. అంటే ఈ పర్సన్కి రిలేషన్ని ఎన్ని డౌట్లున్నా ఎన్ని ఇది మీ మధ్య గొడవలున్నా సరే ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో రిలేషన్ని కంటిన్యూ చెయ్యాలి అని అనుకుంటున్నారు. సో ఈరోజు ఆన్సర్ ఏంటంటే మీ పర్సన్ మీతో రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, కానీ వాళ్ళ మైండ్లో డౌట్లు, భయాలు వీటి వల్ల ఆగిపోయారు. సో వాళ్ళు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఇంకొంచెం హీల్ అయిన తర్వాత యాక్షన్ అనేది తీసుకుంటారు పర్ఫెక్ట్గా. మళ్ళీ మీరెక్కడ మూవ్ ఆన్ అయిపోతారేమోనన్న టెన్షన్ కూడా వాళ్ళకి ఉంది. అంటే మీరు వాళ్ళకి చాలా సపోర్ట్గా ఉంటారు. మీ సపోర్ట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. మిమ్మల్ని వాళ్ళు ఒక స్పెషల్ పర్సన్ లాగా, ఒక హై పర్సన్ లాగే చూస్తున్నారు. అంటే ఒక స్పెషల్గా మీకేం తక్కువ అన్న వేలోనే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి అందుకే మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. సో ఈ పర్సన్లో కొంచెం ధైర్యం తక్కువ అండ్ ధైర్యం చేసుకొని రావడానికి ట్రై చేస్తారు. అండ్ వాళ్ళకున్న ఫీలింగ్స్ని కూడా వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళకి మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి, అవి మీకు కనపడకుండా కంట్రోల్ చేసుకుంటున్నారు. సో వీళ్ళు సిచ్యువేషన్స్ని మార్చాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ అనేవి కరెక్ట్గా లేవు. మీ మధ్య ఉన్న సిచ్యువేషన్స్, వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కానీ ఏవైనా అవ్వచ్చు, కరెక్ట్ వేలో లేవు, అన్నీ సెట్ చేద్దామని అనుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలనిపిస్తే అప్పుడు స్మార్ట్గా మీ లైఫ్లోకి వచ్చి వాళ్ళు మాట్లాడతారండి. వాళ్ళ మాటలకి మీరు ఈజీగా పడిపోతారు. అంటే వాళ్ళంత నాగ్గా మాట్లాడతారు. వాళ్ళు కొంచెం కూల్గా మాట్లాడంగానే మీరు ఆ మాటలకి కరిగిపోతారనమాట. ఏదో మాయ చేస్తారు. అంటే వాళ్ళకి వాళ్ళు మాటలేంటంటే చాలా నైస్గా, కూల్గా, మీరు దేనికైతే ఓకే చెప్తారో ఆ విధంగా మాట్లాడే టైప్ ఆఫ్ అలా మాట్లాడతారన్నమాట. అలా మిమ్మల్ని ఈజీగా కూల్ చేయగలుగుతారు. సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంటున్నారు. అంటే మీకు వాళ్ళకి అడ్డుగా ఏ సిచ్యువేషన్స్ ఉన్నాయో ఆ అడ్డులన్నీ తొలగిపోవాలి, మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉండాలి అని అయితే అన్నీ వాళ్ళకి నచ్చినట్టుగా సిచ్యువేషన్స్ని మారాలి, మార్చుకోవాలి అని ట్రై చేస్తున్నారనమాట. సో వాళ్ళు ఏంటి అంటే సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళకి అనుకూలంగా మారాలి అనే ప్రయత్నంలో అయితే వాళ్ళు ఉన్నారు. అలా వాళ్ళు అనుకుంటున్నారు అలా జరగాలి అని. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఎప్పుడు మీ లైఫ్లోకి రావాలన్నా కూడా వాళ్ళు ఏదో రకంగా వాళ్ళు వాళ్ళ మాటలతో వాళ్ళకి బాగా తెలుసు మిమ్మల్ని ఎలా హ్యాండిల్ చేయాలో. సో ఆ విధంగా వాళ్ళకి ఏంటంటే ఆ నమ్మకం అనేది ఉంది, వాళ్ళు ఎప్పుడు వచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారని. Because వాళ్ళ మీద, వాళ్ళ టాలెంట్ మీద వాళ్ళకి నమ్మకం. అంటే వాళ్ళు అలా మీ దగ్గరికి రాగానే మీరు ఇలా యాక్సెప్ట్ చేస్తారు, మీరు ఎంత మొండిగా ఉన్నా మిమ్మల్ని వాళ్ళు ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు అనే నమ్మకం మీ పర్సన్కి ఉందన్నమాట. ఎందుకంటే మీరు ఒప్పుకుంటారనే నమ్మకం మీ పర్సన్కి ఉంది, వాళ్ళు ఒప్పించగలరు మిమ్మల్ని అనే నమ్మకం కూడా వాళ్ళకి ఉంది. ఇంకోటి మీ పర్సన్ మిమ్మల్ని దగ్గరలో ఉంటే చూస్తూ గమనించడం కానీ, ఆఫ్లైన్లో ఆన్లైన్లో ఉంటే వాట్సాప్ డీపీలో, ఇన్స్టాలోనో, ఫేస్బుక్లోనో True caller or phone calls ఇలా ఏదైనా అవ్వచ్చు. మీ పర్సన్ మిమ్మల్ని స్పై అయితే చేస్తూ ఉండి ఉండొచ్చు. స్పై చేయడం అయితే ఖచ్చితంగా అంటే విడిగా కనపడే వాళ్ళైతే అటు ఇటు వెళ్ళేటప్పుడు ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళైతే అలా చూడటము, ఇంటి దగ్గర వాళ్ళైనా అలా చూసుకోవడము, లేదా ఆన్లైన్ ఫ్రెండ్షిప్ అంటే ఆన్లైన్లోనే మీరు ఇంకా చూసుకోవాలి అంటే ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్లో సోషల్ మీడియాలో చూసుకోవడం అనమాట. మీ నెంబర్ చెక్ చేయడం, మళ్ళీ అన్బ్లాక్ చేయడం, బ్లాక్ చేయడం, అన్బ్లాక్ చేయడం, బ్లాక్ చేయడం, మీ స్టేటస్ చూడటం, లైక్ చేయడం, లేకపోతే మీ నెంబర్ చూడటం, లేకపోతే మిమ్మల్ని బ్లాక్ చేస్తుంటే మళ్ళీ అన్బ్లాక్ చేయడము, లేకపోతే అన్బ్లాక్ చేయాలనుకోవడం చేయలేకపోవడం, కాల్ చేయాలనుకోవడం చేయలేకపోవడం, మీ నెంబర్ని సెర్చ్ చేయడం. సో ఏదో రకంగా మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు ఈ పర్సన్. ఇంకా మీ మీద ఏంటంటే ఇంట్రెస్ట్ ఉంది. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఏదో రకంగా మళ్ళీ మీకు మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. వెరీ డిసప్పాయింట్గా ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు ఒక హోప్ అయితే ఉంది, మీ దగ్గరికి మళ్ళీ రావాలి, మళ్ళీ మీతో ఉండొచ్చు అనే ఒక హోప్ అయితే వాళ్ళకి ఉందండి. వాళ్ళకి హోప్ అయితే కనిపిస్తుంది, మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశం ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారు. సో మీ వైపు స్టెప్ వేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పర్సన్ వాళ్ళ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ మీ విషయంలో కూడా ముందడుగు అంటే ఇంకా చూస్తున్నారు అనమాట. మీ విషయంలో కూడా ఈ రిలేషన్ని ముందు చూపి అంటే కంటిన్యూషన్ చేయాలని ఎక్కువగా ఉంది. ఎక్కువ స్టెప్ మీ వైపు వేసారు వీళ్ళు. వీళ్ళకి 2 ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మీరు, థర్డ్ పార్టీ మీరు, ఇంకో పర్సన్ మీరు. ఇలా ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో, ఎటు చూస్ చేసుకోవాలో, ఎటువైపు అడిగేయాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. అయినా కూడా ఈ పర్సన్ ఏంటంటే మీ వైపు ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్కి మీలో మీ మధ్య ఉన్న గొడవలు, డిఫరెన్సెస్ వల్ల మీలో కొంత బ్యాడ్ యాంగిల్ అంటే మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకొని ఉండొచ్చు. బట్ ఎంత తప్పుగా అపార్థం చేసుకున్నా ఇంకా మీ మీద ఉన్న ప్రేమ ఏంటంటే వాళ్ళలో ఇంకా పాజిటివే ఉంది. మీ విషయంలో ఇంకా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో మీ మీదున్న ప్రేమని, మీ మీదున్న వాళ్ళకి ఉన్న ప్రేమ ఏం చేస్తుంది అంటే వాళ్ళకి మీ మీద ఉన్న కోపాన్ని కూడా తీసేస్తుంది అనమాట. అది తీసేసి వాళ్ళు మర్చిపోయి వాళ్ళు హీల్ అయ్యి మళ్ళీ మీ దగ్గరకు వచ్చేలా చేస్తుంది. సో ఈ పర్సన్ ఏంటంటే మీ మీద ఉన్న ప్రేమ వల్ల, సో మీరు తప్పు చేస్తే వాళ్ళు క్షమించడం, వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని అపార్థం చేసుకుంటే వాళ్ళు నిదానంగా రియలైజ్ అవుతారు, హీల్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ఉన్న నెగిటివిటీ కంటే వాళ్ళకి మీ మీద ఉన్న పాజిటివిటీ ఎక్కువ. ఇక్కడ ఫిజికల్ కనెక్షన్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే మీ కనెక్షన్లో ఏమవుతుంది అంటే ఒకరిని ఇంకొకరు బాగా కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఎక్కువ కంట్రోల్, బాగా కంట్రోల్లో పెడుతూ ఉంటారు. వాళ్ళు చెప్పినప్పుడే మాట్లాడటం కానీ, వాళ్ళు చెప్పినప్పుడే అంటే ఎక్కువ కంట్రోల్, ఈగో, ఎవరితో మాట్లాడినా ఒప్పుకోరు. అండ్ పొసెసివ్నెస్ ఎక్కువగా ఉంటుంది, ఆ కంట్రోల్ చేస్తూ ఉంటారు. సో మిమ్మల్ని వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని వదలటానికి ఇష్టపడరు, మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తూ ఉంటారు, అలానే వదిలిపెట్టరు, ఉండరు, ఆ విధంగా ఉంటారనమాట. అండ్ ఫిజికల్ కనెక్షన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళే ఉన్నారు మ్యాక్సిమం. లేని వాళ్ళకైనా అట్రాక్షన్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. సీక్రెట్ వాళ్ళైనా సరే స్ట్రాంగ్గా ఉంది, చెప్పకపోయినా. ఆల్రెడీ కనెక్షన్లో ఉన్న వాళ్ళైతే చెప్పే పని లేదు, చాలా స్ట్రాంగ్ ఫిజికల్ కనెక్షన్లో మీరు బాండింగ్లో ఉన్నారు ఆల్రెడీ.
సో అందుకే మీ పర్సన్కి మీరు ఇప్పుడు కావాలి అనిపిస్తుంది. మీ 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 ఏంటంటే మీ ధ్యాసలో ఉన్నారు, బాగా గుర్తొస్తున్నారు వాళ్ళకి. మీతో న్యూ బిగినింగ్ చేయాలనిపిస్తుంది. మీతో రిలేషన్ కంటిన్యూ చేయడమే కాదు, మీతో న్యూ బిగినింగ్ చేయాలని ఉంది. అలాగే మీతో ఉండాలి అని ఫిక్స్డ్గా అనుకుంటున్నారండి. సో వాళ్ళు ఫిక్స్ అయిపోయారు మీతో కలిసి ఉండాలని. ఇంకా ఎంతవరకు ఉంటే అంతవరకు మీతో ఉండాలి. ఇప్పట్లో అయితే మీ పర్సన్కి మిమ్మల్ని వదలాలి అని కానీ, మీతో విడిపోవాలని కానీ, మిమ్మల్ని వదిలించుకోవాలని కానీ మీ పర్సన్కి లేదు. మీతో కంటిన్యూ చేయాలి, ఇలా ఎంతవరకు పోతే అంతవరకు మీతోనే ఉండాలి అనేది స్టేబుల్గా అయితే ఉంది. అండ్ మిమ్మల్ని మీరు మిస్టేక్ చేస్తే క్షమించే మనస్తత్వం ఉంది. వాళ్ళు మిస్టేక్ చేస్తే సారీ అడుగుతారు, లేదా అట్లీస్ట్ మీ దగ్గరికి తిరిగి వస్తారు, మళ్ళీ వాళ్ళు మారి వస్తారు, వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళ తప్పును తెలుసుకొని వస్తారు. ఇంకోటి, ఈ పర్సన్కి ఈ రిలేషన్ని ఒక డిసైడ్ చేసుకోవాలని ఉంది. అది కూడా మెయిన్ ఏంటంటే ఈ రిలేషన్ని మళ్ళీ రీక్రియేట్ చేయడం, అంటే రీకనెక్ట్ అవ్వడం, మళ్ళీ మీతో కలవాలి అనేది ఈ పర్సన్కి స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే వాళ్ళ ఫ్యామిలీని మిమ్మల్ని ఇద్దరిని మెయింటైన్ చేయాలనుకుంటున్నారు. అంటే అటు ఫ్యామిలీని వదలలేరు కదా, ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఏంటి మిమ్మల్ని మెయింటైన్ చేయాలి, వాళ్ళని మెయింటైన్ చేయాలి, వాళ్ళ వైఫ్ ఆర్ హస్బెండ్ వాళ్ళని మెయింటైన్ చేసుకోవాలి, మిమ్మల్ని మెయింటైన్ చేయాలి. సో ఇద్దరి గొడవలు లేకుండా ఏదో రకంగా సర్దుకుపోయి జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఏ పర్సన్ ఇంకా మిగతా వేరే రిలేషన్ అయితే సిచ్యువేషన్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. వాళ్ళు ఏ సిచ్యువేషన్ అంటే ఆ మ్యారేజ్ కమిట్మెంట్ అడిగే వాళ్ళైతే కనుక మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో వాళ్ళ ఫ్యామిలీని ఒప్పిద్దాం, వాళ్ళు ఒప్పిస్తేనే మిమ్మల్ని చేసుకోవటానికి వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవాలని అబ్జెక్షన్ పెట్టుంటారు. సో వాళ్ళని మిమ్మల్ని వాళ్ళు ఒప్పుకుంటే మిమ్మల్ని చేసుకోవడం కూడా వాళ్ళకి ఓకేనే. సో వాళ్ళని మిమ్మల్ని మేనేజ్ చేయాలి ఈ విధంగా అనుకుంటున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా ఏంటి అంటే వాళ్ళ ఫ్యామిలీ కానీ మీరు కానీ ఎవరిని వదులుకోవడానికి ఇష్టపడలేదు. అటు వాళ్ళని మేనేజ్ చేయాలి, ఇటు వాళ్ళని మేనేజ్ చేయాలి, ఏదో రకంగా మేనేజ్ చేయాలి, కన్విన్స్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఎంగేజ్మెంట్, పెళ్లి చూపులు కూడా జరిగిన వాళ్ళు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ చాలా మందికి గొడవలు కూడా జరిగి ఉన్నాయి. ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ కూడా కొంతమందికి అయితే ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్న వాళ్ళలో సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఈ రిలేషన్ని వదులుకోవాలని అయితే ఎవరికీ లేదు. సో ఇంకా ఈ రిలేషన్కి కంటిన్యూ చేయాలి. అండ్ సపోర్ట్ అంటే మీ సపోర్ట్ వాళ్ళకి చాలా నచ్చుతుందండి. ఇప్పుడైతే వాళ్ళు కొంచెం హట్టింగ్ అయ్యారు, ఒకరు ఒకరు మాటలు అనుకొని మీరు మీ పర్సన్ హట్ చేసినా, మీ పర్సన్ మిమ్మల్ని హట్ చేసినా ప్రస్తుతానికి మీ మధ్య కొంచెం హట్టింగ్ ఇష్యూస్ ఉన్నాయి. సో అవి త్వరలో హీల్ అవుతాయి. సో కొంచెం హీల్ అయిన తర్వాత మీ పర్సన్ డెఫినెట్లీ యాక్షన్ తీసుకుంటారు. మీ పర్సన్ మిమ్మల్ని వదలాలి అని అనుకోవట్లేదు. సో యాక్షన్ తీసుకుంటారు, కొంచెం వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళే వచ్చేస్తారు. ఓకేనా?
సో మీ ఫీలింగ్స్ చూద్దాము, మీ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి. సో మీ పర్సన్ అయితే వదలాలనుకోవట్లేదు, అంటే మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, and next action, current energy. మీకు ఇంకా మీ పర్సన్ అంటే ప్రేమ ఉంది, మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, వాళ్ళు మీ దగ్గర ఉంటే మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మీ పర్సన్కి మనీ పరంగా కూడా హెల్ప్ చేశారు, చాలామంది మనీ పరంగా కూడా హెల్ప్ చేశారు. సో ఇక్కడ మ్యారీడ్ వాళ్ళైతే పిల్లలు ఉన్నారు, పిల్లల కోసం మీ బంధాన్ని నిలబెట్టుకోవాలనుకుంటున్నారు మీ wife or husband. And marriage commitment కోసం చూస్తున్న వాళ్ళైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, ఫ్యామిలీ ఒప్పుకోవడం లేదంటే క్యాస్ట్ ఇష్యూస్ కానీ మనీ ఇష్యూస్ కానీ కనిపిస్తూ ఉన్నాయి. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే రీయూనియన్ చూస్తున్నారు చాలా సీరియస్గా. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైనా చాలా సీరియస్గా మీ పర్సన్తో మీరు ఈ రిలేషన్లో ఉన్నారనమాట, చాలా సీరియస్గా ఉన్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు ఏంటి అంటే మీ మధ్య గొడవల ద్వారా పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, వాళ్ళ చేత మాట్లాడించడం లాంటివి కూడా జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ సపరేషన్, నో కాంటాక్ట్లో ఉన్నారు, చాలామంది నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు. దగ్గరగా ఉండి కూడా సరిగా మాట్లాడుకోలేకపోతున్నారు. కొన్ని ఇబ్బందులు అండ్ రిగ్రెట్ ఫీలింగ్ ఉంది. ఒకరినొకరి డెఫినెట్లీ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది, ఖచ్చితంగా మిస్ అవుతున్నారండి, మిస్ అవుతున్నారు. మీ కన్వర్సేషన్ ఇంతకు ముందులాగా లేక బాధపడుతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని. మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు, అయినా కానీ మీరు ఇంకా మీ పర్సన్ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ని వదలాలని మీకు లేదు. మీ పర్సన్ కోసం రీడింగ్స్ తీసుకోవడం కానీ, ఆస్ట్రాలజీ కానీ, రెమెడీస్ కానీ, స్పెల్లులు కానీ చేయాలనుకుంటున్నారు, చేస్తున్నారు. ఈ రిలేషన్లో లైఫ్ లాంగ్ ఉండాలి అని అనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ జరగాలి, రియూనియన్ జరగాలనుకుంటున్నారు. సో మీ పర్సనే ఉంటేనే మీకు సంతోషంగా ఉండిద్ది. ఇక్కడ ఈగో క్లాషెస్ ఉన్నాయి and on and off situations ఉన్నాయి. మీ పర్సన్ ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండరు, అంటే ఒకసారి ఏమో బాగా మాట్లాడతారు, ఒకసారి ఏమో ఎవరో తెలియనట్టుగా అలా అన్నోన్ లాగా, లేకపోతే సడన్గా అంత బాగా మాట్లాడరనమాట, మళ్ళీ సైలెంట్ అవ్వడం. ఇది కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, కొన్ని డేస్కో మంత్స్కో కొన్ని రోజులకో అలా వచ్చే పర్సన్. కొంతమందికి ఏంటంటే గొడవ వచ్చినప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పటికో వస్తుంటారనమాట, కొన్ని డేస్కో వారాలకో నెలలకో వస్తుంటారు. ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయి. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోరు, మీ తప్పున్నా సరే వాళ్ళదే, వాళ్ళ తప్పు ఉంటే కనుక వాళ్ళదేం తప్పులేదు, మీదే తప్పు అన్నట్టుగా చూపిస్తారు. And ego issues, ego clashes బాగా ఉన్నాయి, అంటే వాళ్ళే కరెక్ట్ అనుకుంటారండి. కొంచెం సెల్ఫిష్నెస్ బాగా ఉంది మీ పర్సన్లో. అండ్ మీరు కూడా ఏంటంటే మీ ఆత్మాభిమానాన్ని, సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కూడా తగ్గించుకోవాలనుకోవట్లేదు. ఒక్కోసారి మీకు ఏమనిపిస్తుంది అంటే మీరు కూడా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని మీరు కాపాడుకోవాలి, నేనే గెలవాలి అనే పంతం, అంటే నేను ఎందుకు వెళ్ళాలి ప్రతిసారి, వాళ్ళే వాళ్ళే రావాలి ఈసారి అనే పంతం మీద కూడా కొంతమంది ఉన్నారు. సో ఉన్న మీలో ఏంటంటే ఎమోషనల్ యాంగిల్ ఉంది. ఎమోషనల్ యాంగిల్ వల్ల ఏంటంటే కొంతమంది ఉండలేకపోతున్నారు. అలా అనుకున్నా కూడా మళ్ళీ మీరే ముందు స్టెప్ వేస్తున్నారు, మీరే బతిమలాడుతున్నారు, మీరే ఒక అడుగు ముందుంటున్నారు, మీరే వాళ్ళని బతిమలాడుకుంటున్నారు, సారీలు చెప్తున్నారు, మీరే చాలా ఎమోషనల్ లవబుల్గా మీరే మీరే ఉన్నారండి ఎక్కువగా. ఇక్కడ ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. సో చూస్తున్నారు మళ్ళీ కలవడానికి. ఏంటంటే సిచ్యువేషన్స్ వల్ల కొంచెం అలా ఉన్న కామ్గా ఉన్నారు. ఏంటి అంటే మీలో మీ పర్సన్లో మీకు తప్పు కనిపిస్తున్నా కానీ మీకు ఏంటంటే మీ పర్సన్ మీద ఉన్న ప్రేమ పోవడం లేదు. ఈ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా చేశారులే అని చెప్పి మీరు ప్రేమతో అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళని. సో మీ పర్సన్లో తప్పులు కనిపించినా కూడా ఆ తప్పు వల్ల మీ పర్సన్ని మీరు వదులుకోవాలనుకోవట్లేదు, ఆ పర్సన్ని మార్చుకొని మీ దగ్గరికి ఉంచుకోవాలనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ గురించి మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే మీకు మీ పర్సన్కి కాంటాక్ట్ నో కాంటాక్ట్ అయినా, మీ పర్సన్ మీతో మాట్లాడకపోయినా వేరే వ్యక్తుల సహాయం తీసుకుంటున్నారు. మధ్య మధ్యలో మూడో వ్యక్తుల మీ ఫ్రెండ్స్ సహాయం తీసుకుంటున్నారు. సో ఓవరాల్గా రిలేటివ్స్ కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. మీరు మీ ఫ్రెండ్, మీరు మీ పర్సన్ రిలేటివ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో అంటే ఇది కొంతమందికి. సో ఓవరాల్గా ఏంటంటే ఒకరిని ఒకరు కావాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అని ఇంకా మీరు నమ్ముతున్నారు. సో నమ్మకం ఉంది అండ్ మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవాలని లేదు. So good energy. So చూద్దాము రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ అండ్ ఫ్యూచర్ మీద ఎలా ఉంటుంది అని. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఫ్యూచర్ బాగుంది. రీయూనియన్ లేని వాళ్ళకి రీయూనియన్ ఉంటుంది, హ్యాపీగా ఉంటారు, హ్యాపీగా కలుస్తారు. సో మీ మధ్య కంట్రోలింగ్ ఉంది, అది కొంచెం తగ్గించుకోవాలి. ఒకరినొకరు కంట్రోల్ చేసుకోవడం కాదు, ప్రేమతో మార్చుకోవడానికి ట్రై చేయండి. సో గొడవలు పడే ముందు కొంచెం తగ్గుండండి. ఇది ల్యాక్ చేస్తే ఇంకా పెద్ద గొడవ అయిద్దని చెప్పి ముందుగానే మీరు సిక్స్త్ సెన్స్ని ఉపయోగించి ఆ గొడవని తగ్గించడానికి ఆ గొడవని సైడ్ చేయండి. ఓకేనా? సో మీ ఇద్దరి మధ్య చాలా రొమాన్స్ అనేది రాబోతుంది ఫ్యూచర్లో. సో రొమాన్స్ మీ పర్సన్తో మీరు ప్రేమగా ఉండే డేస్ అనేవి ఫర్దర్గా రాబోయే రోజుల్లో రొమాన్స్ మీ పర్సన్తో మీరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ రాబోతున్నాయి. సో క్లైమ్ చేసుకోండి. బ్యూటిఫుల్ రీడింగ్. వీడియోని కూడా లైక్ చేయండి. పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో ఇప్పుడైతే కామెంట్లో 222 అని టైప్ చేయండి అండ్ క్లైమ్ చేసుకోండి డెఫినెట్లీ. సో మీకు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఏంజల్స్ నెంబర్స్. ఓకేనా? అండ్ ఇంకోటి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. ఇవి తెలవని వాళ్ళు ఉంటారు కదా, సో రిలేషన్స్ పరంగా ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా? అండ్ పర్సనల్ రీడింగ్ ఎవరికైనా కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.